నమస్తే రైతు మిత్రులు అందరికీ నమస్తే. నా పేరు బాలాజీ, మీరు చూస్తున్నది BALAJI VILLAGE AGRICULTURE YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ముఖ్యంగా మనం మిర్చి నారు వేస్తున్నాం కదా, చావు చెట్లు ఇదో అదో, అయితే చుట్టుపక్కల అడవి లాంటిదో చెట్లు లాంటిదో అవి ఉంటే పెద్ద జనగలు అంటే పెండకప్ప పురుగు లాంటిది, దాని ఉధృతి బాగా అయ్యి అసలు ఘోరంగా అంటే మనిషిని పీడించి పిప్పి చేసి పడేస్తున్నాయి. ఎన్నిసార్లు మొక్కలు పెట్టినా కూడా మొత్తం కింది నుంచి పైదనక గొక్కి తింటున్నాయి. మా కాడ ఇట్లా శ్రీగంధం చెట్లు చుట్టూ ఉన్నాయి కాబట్టి అట్లనో మరి లేకపోతే మామిడి తోట ఉన్నది పక్కన, ఆ నీడకో ఏమో కానీ బాగా వచ్చి మాత్రం చెట్లుని డామేజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు క్లియర్గా చూడవచ్చు. ఆ విషయం ఏంటంటే అందరికీ జరుగుతున్నాయి ఇది. ఒకటి రెండు ఉండే ఒక 2-3 సంవత్సరాల కింద, ఇప్పుడైతే విపరీతమంగా పెరిగిపోయినాయి. దానికి ఏ మందు కూడా పనిచేస్తలేదు. నేనైతే కార్పోపురాన్ 3G గుళికలు వేసిన, ఒక 2 సార్లు 2 టైం వేసిన, మోనో బియ్యంలో కలిపి వేసిన, మళ్ళీ తౌడు కలిపి వేసినా కూడా అది అదుపు లేదు. దాని గురించి ఎవరికైనా మందు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రైతులకు మాత్రం అది చాలా తీవ్రతగా మారిపోయింది అది పురుగు. అది ఎక్కడి నుంచి వచ్చిందో, ఏ దేశం నుంచి వచ్చిందో మనకైతే చిన్నప్పటికాంచి నేనైతే ఆ పురుగు అయితే ఎప్పుడు చూడలేదు. ఇప్పుడిప్పుడే మొదలైంది ఆ పురుగు. అసలు ఆ పురుగును చూస్తే గలీజ్గా అంటే మన చేతికి కూడా జిగుడు జిగుడుగా ఉంటుంది అది. అట్లా అది నడుచుకుంటా పోతా అంటే అది మన ఏంటిది అది ఒక దారం లాంటిది ఇట్లా పడుతుంది అన్నట్టు మెరుస్తుంది ఆ దారం. అది అది అంటే అది పోతా అంటే దారి పడతా ఉంటుంది అన్నట్టు. మీరు అది క్లియర్గా మీకు చూపిస్తాను ఆ పురుగు ఎలా ఉంటుందో ఏందో. అది చాలా ఘోరంగా అంటే ఒక 2-3 సార్లు చచ్చినాయి, అయినా కూడా మళ్ళీ చిన్నవి పెద్దవి అన్నీ కలిపి మళ్ళీ రోబో ఎట్లా నడుస్తున్నాయో అట్లా తోటలో అవి నడవడం జరుగుతుంది. అప్పుడు పెద్ద లద్దె పురుగులు, పచ్చ పురుగు అవన్నీ ఉండే కానీ ఇప్పుడు ఈ పురుగుతోని సమస్య ఉంది. అవి ఆట తింటే నేను అనుకుంటే ఒకరోజు క్లియర్గా చూసిన నేను, పెట్టంగానే మొక్క సన్న మొక్క ఉంటుందో చుట్టూ తోలు మాత్రమే తిని ఒక కర్ర <clears throat> అంటే బొక్క తేలినట్టుగా చెట్టును ఉంచడం జరుగుతుంది. కాబట్టి మీరు గమనించగలరు. గమనించి చావు చెట్లు ఇప్పటి నుంచి ఒక 2 టైం 3 టైం అయిపోయింది, అయినా కూడా అదుపు లేదు ఆ పురుగు. అంత తీవ్రత బాగున్నది ఆ పురుగు. కాబట్టి ఆ పురుగును గమనించి ఎవరికైనా దాని గురించి ఈ మందుతోని స్ప్రే చేస్తే చచ్చినాయి, లేకపోతే ఇది చల్లితే చచ్చినాయి అని అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ పురుగు గురించి అయితే పూర్తిగా నాకైతే తెలియదు. నేనైతే కార్పోపురాన్ వాడిన 3G గుళికలు, మళ్ళీ మోనో కలిపి చల్లిన తౌళ్ళ బెల్లం, మళ్ళీ బియ్యంలో మన మూవ్ అంటే గుంటూరు ప్రోడక్ట్ ప్లాంట్ ప్రోడక్ట్ వాళ్ళది మూవ్ అనే మందు అది కూడా కలిపి చల్లడం జరిగింది. అయినా కూడా అది సావడం లేదు. అసలు వేరే లద్దె పురుగు ఏ పురుగు ఉన్నా కూడా ఆ మందుతోని సావడం జరుగుతుంది, కానీ ఈ పురుగు సావలేదు. ఈ పురుగు సావడానికి ఏమైనా మందులు ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ పురుగు గురించి అసలు తట్టుకోలేకపోతున్న రైతులు మా సైడ్ అయితే చాలామంది పాపం ఒక 2, 3, 4 సార్లు వేయడం జరుగుతుంది. కాబట్టి మీరు గమనించి అలాగే తోటకు బాగా వర్షాలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి మన బూజు తెగులు కానీ, ఏరుకుళ్ళు కానీ, పై ముడత కింది ముడత తీవ్రత కొంచెం ఎక్కువ ఉన్నది కాబట్టి మీరు చూసి ఆలోచించి మందు కొట్టుకోగలరు. ఎందుకంటే ఇప్పటికే రైతులు లాస్లో ఉన్నారు. 2 సంవత్సరాల కాంచి అసలు ఒక రూపాయి లేదు. తెచ్చి పెడుతూనే ఉన్నారు, పెట్టుబడి పెడుతూనే ఉన్నారు, కానీ మళ్ళీ రిటర్న్ రూపాయి వస్తలేదు. కాబట్టి మీరు ఆలోచించి పెట్టుబడి పెట్టగలరు. నాకైతే తోట తర్వాత కవర్ అయితే ఏమో కానీ ఇప్పుడైతే ఇలా ఉంది మా తోట. చూశారు కదా. అయితే విషయం ఏంటంటే ఆ పురుగు తీవ్రత ఎక్కువ ఉన్నది. అన్ని పురుగులకు మనం తట్టుకున్నాం కానీ ఈ పురుగు గురించి ఎక్కువ నాకైతే అర్థం కావట్లేదు. కాబట్టి రైతులు బాగుండాలి, అందులో మనం ఉండాలన్నట్టుగా ఆ పురుగునే చూస్తున్నా నేను, ఆలోచిస్తున్నా. అయినా కూడా ఏ మందు కొట్టాలనో ఏం అర్థం కావట్లేదు. కాబట్టి అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్న టైప్లో రైతులు, ముఖ్యంగా రైతులు బాగుండాలి, ఈ దేశానికి ఇన్నుముక మారాలని నా యొక్క మనవి. Thank you, bye bye. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.